భారీ మెజార్టీ మీకు ఇవ్వడానికి బలమైన కారణం ఏంటి అసలు? ప్రజలు రూపాయికే దహన సంస్కారం అనేది,
అవునన్నా, అది
ఒక్క రూపాయికే దహన సంస్కారం అనేది నిజంగా సాధ్యం అవుతుందంటారా? వేడుకలు కావచ్చు, పెళ్లి రోజు వేడుకల్లో ఒక వినూత్న కార్యక్రమం చేపడతా ఉన్నారు అనేది నిజమేనది?
పర్యా ఇలా ఎమ్మెల్యే గారు ఏం చేయలేరు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి ఎయిటీ పర్సెంట్ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ నిధులే.
అంటే పూర్తి
దేశంలోనే అత్యుత్తమ గ్రామ పంచాయతీగా తీసుకురావడానికే కృషి చేస్తారు. టాయిలెట్స్ లేక ఆ మహిళలకు ఇబ్బంది అవుతుంది. ఎవరైనా చాలా దూరం పోవాల్సి వస్తుంది. హాఫ్ కిలోమీటర్, వన్ కిలోమీటర్ పోయి మళ్ళా ఆడవారే మన మహిళలు వాళ్ళ వాళ్ళే ముఖ్యమన్న మన గ్రామం మీద దృష్టి పెడతారు. ఒక అలా నాదొక్క గ్రామం అంతే.